National Education Consultants Association మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
పెళ్లి చేసుకోమని కోరుతూ ఉంటారా చుట్టుపక్కల వాళ్ళందరూ?
ఇది మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే ఇప్పటి వరకు నా ఫ్యామిలీ వరకే నా గురించి తెలుసు. అండ్ ఇంటర్వ్యూస్ ద్వారా మా ఎల్‌జీబీటీక్యూ కమ్యూనిటీ వాళ్ళకే నా గురించి తెలుసు. బట్ నేను ఎక్కడ ఉంటున్నాను, మా రిలేటివ్స్ అయినా, నేను ఉండే అపార్ట్మెంట్స్ వాళ్ళకైనా ఎవరికీ కూడా నా గురించి అంతగా తెలీదనమాట. సో, ఎక్కడైనా ఫ్యామిలీ ఫంక్షన్స్‌కెళ్తున్నప్పుడు ఏంటంటే పెళ్ళెప్పుడు చేసుకుంటావు? You know they were so అంటే క్యూరియస్ అనమాట. అంటే మీ అబ్బాయి చాలా బావుంటాడు. మా అమ్మాయికిచ్చి చేస్తారా? లేకపోతే సంబంధాలు చూడమంటారా? ఇలాంటి కన్వర్జేషన్స్ అన్నీ వచ్చేవన్నమాట. సో, మా మదర్ చాలా సింపుల్‌గా వాడికి నచ్చితే చేసుకుంటాడు. నచ్చకపోతే వాడి ఇష్టం, వాడు ఎలా ఉండాలనుకుంటే అలా. అంటే ఇదొక్కటే పాస్ చేసేదన్నమాట. సో, తను ఇబ్బంది పడేది కాదు. ఆ సిట్యుయేషన్స్‌లో నన్ను కూడా ఇబ్బంది పెట్టేది కాదు. బట్ ఈ క్వెషన్స్ అయితే చాలా రెగ్యులర్‌గా ఎన్‌కౌంటర్ అవుతూ ఉంటాయి.
విష్ణు, మీకు అబ్బాయిలంటే అట్రాక్షన్ ఉండొచ్చు, వాళ్ళతో మీరు కలిసి ఉండొచ్చు, అది మీ పర్సనల్ థింగ్.
<coughs>
ఇలా పబ్లిక్ చేసుకోవడం అవసరమా? ఇంటర్వ్యూలు ఇవ్వడం అవసరమా? అసలు గే అని చెప్పుకోవడానికి మీకు ఏం అనిపించట్లేదా?
ఇది చాలా మంచి ప్రశ్న. ఎందుకనంటే గే అని చెప్పుకొని తిరిగినంత వరకు వాళ్ళకేం పెద్ద కీర్తి కిరీటాలేం రావు. పిలిచి సన్మానాలు చేయరు. అవార్డులు, రివార్డులు కూడా ఏమి ఇవ్వరు. బట్ ఎందుకు ఐడెంటిటీని సొసైటీకి రివీల్ చేసి చెప్పాలి అనంటే, ఉదాహరణకు మీరన్నారు. నేను గే అని మీకు తెలిసిన తర్వాత, చెప్పిన తర్వాత నువ్వు అలా లేవు అని మీరన్నారు. కానీ ఈ ప్రపంచంలో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో కొన్ని వేల మంది నాలాంటి గే మగవాళ్ళున్నారు. వాళ్ళు కుటుంబం కోసమో, సమాజం కోసమో, ఫ్రెండ్స్ కోసమో, లేదా వాళ్ళు అనుకున్నటువంటి జీవితం సాఫీగా సాగాలనుకునే దానికోసమో ఎవరైనా అమ్మాయిని పెళ్లి చేసుకొని, తర్వాత ఆ అమ్మాయి జీవితాన్ని ఇబ్బంది పెట్టి, అది మళ్ళీ రోడ్డు మీదకొచ్చి అదంతా ఒక పెద్ద గందరగోళం, గజిబిజితనం. ఎందుకంటే గే అంటేనే ఒక మగవాడికి ఇంకొక మగవాడి మీద అన్ని రకాలైనటువంటి ఆకర్షణ. అలాంటప్పుడు బలవంతంగా పెళ్లి చేసుకొని, సంసారం చేసి పిల్లల్ని కనాలనేది అది ఆ వ్యక్తికి ఒక పెద్ద నరకం. కానీ ఎందుకు నా భర్త ఇలా చేయలేకపోతున్నాడంటే సొసైటీ ఒక స్టాంప్ ఏస్తదంటే మగాడు కాదు, మగతనం లేదు, సంసారానికి పనికిరాడు. ఇలాంటి మాటలతో చాలా ఉక్కిరి బిక్కిరి చేసేసి చాలామంది మగవాళ్ళు సూసైడ్ చేసుకోవడానికి అనే పరిస్థితులు వెళ్ళిపోతాయి. నా టైమ్ పీరియడ్‌లో ఎప్పుడైతే నేను నా జాబ్ మానేసిన తర్వాత స్టార్టింగ్‌లో నన్ను నేను వెతుక్కోవడం, నా చుట్టూ ఉన్న వాళ్ళని వెతుక్కోవడం మొదలుపెట్టిన ఆ సందర్భంలో నాకు ఇప్పటికీ గుర్తుంది. మాదాపూర్ ఒక కార్పొరేట్ హాస్పిటల్‌లో ఒక అబ్బాయి సూసైడ్ చేసుకొని బెడ్ మీద ఉండిన తర్వాత లాస్ట్ చనిపోతాడు డాక్టర్ ఒక 10 మినిట్స్ అని డిక్లేర్ చేసిన తర్వాత ఏదైనా మాట్లాడాలనుకుంటే మాట్లాడొచ్చు అని చెప్పిన తర్వాత నేను అతనితో మాట్లాడుతున్నప్పుడు నా చేతిలో చేయేసుకొని ఒక మాట చెప్పాడు. ఎట్టి పరిస్థితుల్లో నేను ఒక అబ్బాయి అయ్యుండి ఇంకొక అబ్బాయి మీద ఫీలింగ్స్ ఉన్నాయి. అది మా ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఒప్పుకోరు. నాకు ఈ టెన్షన్సే నాకు లైఫ్‌లో చాలా డిస్టర్బింగ్స్‌గా ఉన్నాయి. నాకు బతకాలని లేదు అని అబ్బాయి సూసైడ్ చేసుకున్నప్పుడు, ఆ అబ్బాయి నాకు చెప్పిందేంటంటే, నేను చనిపోయిన తర్వాత because he is still in conscious, he knows that he is going to die in a minutes. నాకు ప్రామిస్ చేయించుకొని చెప్పిన మాటేంటంటే, మా ఇంట్లో వాళ్ళకి అమ్మాయిని ప్రేమించాడు, అమ్మాయి మోసం చేసిందనే చెప్పు. ఎందుకనంటే వాళ్ళకి గూడా ఒక గౌరవం ఉంటుంది.
హ్మ్.
ఇలా అని తెలిసిన తర్వాత చుట్టుపక్కల మిగతా వాళ్ళందరూ గూడా చాలా ఇదిగా చూస్తారు. దయచేసి ఈ విషయాన్ని నా చావుకుని ఈ విషయాన్ని నువ్వు నిజంగా చెప్పు. అమ్మాయి కోసం చనిపోయాడనేది. ఎటువంటి ఎంక్వైరీస్ ఏవి పెట్టుకోకుండా అమ్మాయి నాకు చెప్తూ ఉంటాడు చనిపోయాడని. That makes me more ఏమని చెప్పాలనంటే చాలా హృదయం చాలా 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 విదాకరమైనది. ఎందుకంటే ఈ పరిస్థితి ఎందుకు రావాలి? ఒక అబ్బాయిగా పుట్టి ఇంకొక అబ్బాయి మీద ఫీలింగ్స్ కలగడం అనేది తను చేసిన తప్పు కాదు. సమాజంలో నే కాకుండా అందరికీ ఎవరి మీద ఎవరితో ఉండాలి, జీవితం పంచుకోవాలనేది అది ప్రతి ఒక్క మనిషి హక్కు గదా! సో, ఆయన ఫీలింగ్స్ ఇలా ఉండడం వల్ల తను ఆత్మహత్య చేసుకునేలాగా ప్రేరేపించే సమాజం అనేది కరెక్ట్ కాదు కదా! అని నన్ను అనిపించి, ఆ రోజు నుంచి గేస్ అంటే ఇలా ఉంటారు. గేస్ అంటే ఫీలింగ్స్ ఇలా ఉంటాయి. గేస్‌కి అమ్మాయిల మీద ఫీలింగ్స్ ఉండవు. మీరు పొరపాటున వాళ్ళని పెళ్లి చేసుకొని వాళ్ళని రోడ్డు మీదేసి 498 కేసులేసి, ఇంపార్టెంట్ అని కేసులేసి, మగతనం లేదని మీడియాల ముందుకొచ్చి తన మీద
అలా చాలా మంది మోసం చేసి ఆడపిల్లల జీవితాలని నాశనం చేస్తున్నారు.
నానా రకాల అభ్యంతరాలేసి అంటే ఇవి 2 రకాలు గదా! ఇప్పుడు అబ్బాయికి అమ్మాయిని పెళ్లి చేసుకొని మోసం చేయాలనేది తనకుండదు. అవతల అమ్మాయికి గూడా అబ్బాయిని ఇది చేయాలని గూడా తనకుండదు. కానీ తన చుట్టూ ఉన్న ఫ్యామిలీసు, సమాజమే వాళ్ళిద్దరిని ప్రోత్సహిస్తది. నీకు తేడాగాడి భర్త దొరికాడు గదా! లాగినంత వరకు లాగేసేయి, కేసులేసేసి నీ జీవితం నెక్స్ట్ సెటిల్ అవుతదని వాళ్ళు చెప్పడం. వీడేంటంటే <clears throat> తనకి తాను సమాజంలో పరువు పోకోకుండా, కుటుంబం దగ్గర పరువు పోకోకుండా స్టిల్ దాన్నింకా కాపాడుకోవడానికి ప్రయత్నాలు చేయడం. ఇవన్నీ గూడా చాలా డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేస్తా ఉంటాయి. సో, సొసైటీకి అవగాహన రావాలి. ఒక గే అంటే ఎవరు? వాళ్ళ లక్షణాలేంటి? వాళ్ళ మనస్తత్వం ఏంటి? అనేది చాలా ముఖ్యమన్న ఉద్దేశంతోటి నేను ముందుకొచ్చి, మేమంటే ఇలా ఉంటాం. మా మనసు ఇలా ఉంటది. మా నడవడిక ఇలా ఉంటది. అనేది చెప్పడం మొదలుపెట్టాననమాట. అందుకు తప్ప మిగతా ఏ చోట కలిసి హాయ్ అండి నేను గే అండి.
ఆ! కొందరు ఇంటర్వ్యూస్ చేస్తా ఉంటారు గదా! అలా చెప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. Because గే అనేది నా సెక్షువల్ మెంటల్, రొమాంటికల్ అట్రాక్షన్. అది ఇద్దరు వ్యక్తుల మధ్యకి సంబంధించిన అది. అది నా బెడ్‌రూమ్ మ్యాటర్. నా పర్సనల్ లైఫ్ మ్యాటర్. 10 మందికి మెడలో యేసుకొని నేను గే అండి చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. సో, కేవలం రైట్స్ కోసం, విజిబిలిటీ కోసం, అవేర్‌నెస్ కోసం మాత్రమే నేను ఐడెంటిటీని రివీల్ చేసి మాట్లాడుతున్నాను. అది ఇంటర్వ్యూస్‌లో అయినా, ఎక్కడైనా వేదికల మీదైనా.
విష్ణు, గే మెన్ మధ్య ఫిజికల్ రిలేషన్ ఉంటుందా?
యెస్ అండి. సో, గే మెన్ మధ్య రొమాంటికల్ రిలేషన్ ఉంటుంది. ఫిజికల్ రిలేషన్ ఉంటుంది. సెక్షువల్ రిలేషన్ ఉంటుంది. సో, ఎవరైతే వీడు తేడాగాడు పడక గదిలో అన్న టైటిల్స్ తోటి బయటకొచ్చే ఇంటర్వ్యూస్ చూస్తా ఉంటాం. ఆ కామెంట్స్ చూస్తా ఉంటాం. ఇక కోర్ట్‌లలో కేసులైతే చాలా ఉంటాయి. నా మొగుడు సంసారానికి పనికిరాడు. నా జీవితం నాశనం అయిపోయిందని. ఎక్కడ పనికిరాడు అంటే ఉదాహరణకు ఒక ఇద్దరు వ్యక్తులు వాళ్ళు ఆడైనా, మగ అయినా ఎవరైనా గాని వాళ్ళకి ఒకరి మీద ఒకరికి ఆకర్షణ లేకుండా మీరు బలవంత వాళ్ళిద్దరిని ఒకరు బెడ్‌రూమ్‌లోకేసి తలుపేస్తే వాళ్ళ మధ్యలో ఏమైనా అవుతదా? It's an impossible. ఎందుకు ఇది ఒక విచక్షణ. అది ఎవరు అర్థం చేసుకోవాలనంటే ఇప్పటికి గూడా మనకు చిన్న పిల్లల దగ్గర నుంచి సెక్షువల్ అట్రాక్షన్స్, ప్రేమ ఒకరి మీద ఎక్కడికంటే ఆకర్షణ కలిగితేనే వస్తాయి. ఆకర్షణ కలగకోకుండా ఎప్పుడైతే ఇద్దరు వ్యక్తులకి పెళ్లి చేసేసేసి, తాళి కట్టించేసేసి, శోభనం గదిలో పాలిచ్చి సినిమాటిక్‌గా పంపించేసి కాపురం జరిగిపోతదంటే, తను ఆ వ్యక్తిని, తన బాడీని, తన మనసుని, తన రూపాన్ని తను ఫీల్ అవ్వాలి గదా! ఫీల్ అయితేనే శరీరం రిసీవ్ చేసుకొని అదే ఆప్యాయంగా రిసీవ్ అవుతా ఉంటది. ఇది ఎవరు అర్థం చేసుకుంటారు? ఎవరు చెప్తారు? చెప్పేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? సమాజంలో ఇలా మారండి, అలా మారండి అని చాలామంది రకరకాలుగా ప్రవచనాలు, రకరకాల విశేషాలను చెప్తారు గానీ, ఒకరిద్దరు వ్యక్తులు ఎలా కలిసి ఉండాలనేది ఎక్కడైనా చెప్తారా? అందుకనే సెక్స్ ఎడ్యుకేషన్ అనేది భారతదేశంలో చాలా ముఖ్యం. అది గనక తెలుసుకున్నట్లయితే ఇటువంటి అపోహలనేవి చాలా వరకు తొలగిపోతాయి.
విష్ణు, మీరు ఇప్పుడు ఎవరితోనైనా రిలేషన్లో ఉన్నారా? అలాగే ఇంటర్మీడియట్ బ్రేకప్ తర్వాత మళ్ళీ లవ్ స్టోరీస్ మొదలయ్యాయా మీకు?
ప్రస్తుతానికైతే నేను రిలేషన్‌లో లేను. సో, దానికి కూడా చాలా బలమైన కారణం ఉంది. సో, 2011 నుంచి 2018 వరకు నేను దాదాపు ఒక 8 రిలేషన్స్‌లో నేనున్నాను. సో, ఫస్ట్ క్రష్‌ని మొదలుపెడితే తనేమో ఫ్యామిలీ ఒప్పుకోదన్నాడు. ఆ తర్వాత వచ్చిన వాడేమో క్యాస్ట్ ఒప్పుకోదన్నాడు. ఆ తర్వాత వచ్చినోడేమో మా ఇంట్లో సిస్టరు, బ్రదర్ ఉన్నారు. నేనే చిన్నవాడిని. నేను ఇలా అని తెలిస్తే వాళ్ళకి పెళ్ళిళ్ళు అయిపోవు అని తను. సో, ఇంకొందరు మేము ఒక మంచి పెద్ద కుటుంబం, మా ఇంట్లో అదే ఇలా అని తెలిస్తే వాళ్ళు ఒప్పుకోరు. లాస్ట్‌లో 2018లో నేనొక ముస్లిం అబ్బాయిని ప్రేమించాను. ఆ అబ్బాయి కోసం నేను కన్వర్ట్ కూడా అవ్వడం జరిగింది. సో, అవన్నీ తెలిసిన తర్వాత నాకు అనిపించిందేంటంటే, సొసైటీ యాక్సెప్ట్ చేయనంత వరకు, సొసైటీ రికగ్నైజ్ చేయనంత వరకు, ఇలాంటి హోమోసెక్షువల్ రిలేషన్స్ అయినా, ఎల్‌జీబీటీక్యూ పర్సన్స్ మధ్యలో ఉన్నటువంటి రిలేషన్స్ ఏవైనా గూడా, అవన్నీ గూడా చాప కింద నీరులాగానే ఉండిపోతాయి.
విష్ణు, నేను ఒకటి చెప్తాను, నేను అడుగుతాను. నాకు ఇప్పుడు మీరు ఇందాక ఒక అబ్బాయి అన్నాడని చెప్పారు కదా, ఒక అబ్బాయి కాస్ట్ ఒప్పుకోదు అన్నాడు, ఇంకొక అబ్బాయి అతని కోసం మీరు మతం మారాను అన్నారు కదా. ఓ ఇద్దరు అబ్బాయిలు కలిసి ఉండడానికి ఇవన్నీ ఎందుకు మార్చాల్సి వస్తుంది? మీరేం పెళ్లి చేసుకోవట్లే కదా, మీరేం నెక్స్ట్ జనరేషన్కి వెళ్ళట్లే కదా, ఎందుకు?
ఎప్పుడైనా మీరు చూడండి, ఒకటి గమనించండి, సమాజంలో ఇద్దరు వ్యక్తులు ప్రేమించుకున్నారు అననంటే వాళ్ళందరూ ఆ కొంత పరిచయంలోనే, ఆ కొంత ప్రేమాయణం టైంలోనే మనం ఒక ఇల్లు కట్టుకోవాలి, మనిద్దరం కలిసుండాలి, మనం ఈ ఊర్లో ఉండాలి, మన పిల్లలకి ఈ పేరు పెట్టుకోవాలి అనేది ఆ ఊహించేది అది ఉంటుందా? ఉండదా? ఉంటుంది గదా! మేము గూడా అంతే. మనిద్దరం ప్రేమించుకున్నాం. మనకొక లైఫ్ ఉండాలి. మన ఇంట్లో వాళ్ళు మనల్ని తన్ని తరిమి బయటకేసేస్తే మనకంటూ ఒక చిన్న ఒక రూమ్ ఉండాలి. ఒక కుక్కని తెచ్చి పెంచుకుందాం. మనిద్దరం కలిసుందాం. అనేది వాళ్ళు గూడా ఒక డ్రీమ్ లైఫ్‌ని ఎక్స్‌పెక్ట్ జేస్తారు. సో, ఇట్లాంటి సిట్యుయేషన్స్ పాసిబుల్ కావు అని మనసుకి, మైండ్‌కి అనిపించినప్పుడు బేస్ డిపెండ్స్ ఆన్ వాళ్ళ బ్యాక్‌గ్రౌండ్ ఆఫ్ the class గాని, కాస్ట్ గాని, రిలీజియన్ గాని, రీజియన్ గాని ఇవన్నీ <coughs> పరిగణలోకి తీసుకొని ఈ బ్రేకప్స్ అయిపోతా ఉంటాయి. ఆ ప్రేమ గూడా కొంతవరకే. కొంతవరకే ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతాయి. సింపుల్ ఉదాహరణండి. ఒకప్పుడు హైదరాబాద్‌లో మనకు ఆర్య సమాజ్ ఉండేది. ఏం జరిగేదక్కడ? ఎక్కడెక్కడ ఊర్లలో లేచిపోయొచ్చిన జంటలందరూ వచ్చేసి పోలీస్ ప్రొటెక్షన్‌లో దండలు మార్చుకోవడం, ఇంటర్ కాస్ట్, ఇంటర్ రిలీజియను మొత్తం పోలీస్ ప్రొటెక్షన్‌లో హ్యాపీగా రిజిస్టర్ సంతకం పెట్టుకోవడం, చప్పట్లు కొట్టుకోవడం, ఫ్రెండ్స్ అందరూ ధూమ్ ధామ్ పార్టీ చేసుకోవడం, వెళ్ళిపోవడం. ఆ గంట దాటి ఆ గేట్ దాటి బయటికెళ్తే తల్లిదండ్రులు కత్తులతో రెడీగా ఉంటారు.
విష్ణు, ఆ మధ్య ఒక జంట గేస్ పెళ్లి చేసుకున్నారు కదా, అసలు గేస్ మధ్య పెళ్లి అనేది అవసరమా?
<coughs> ఎప్పుడైనా పెళ్లి అనేది మన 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 భారతదేశ సమాజంలో ఇద్దరు వ్యక్తులకు సంబంధించిన ఒక బంధాన్ని సూచిస్తూ అదొక కల్చరల్ ఐడెంటిటీగా జరిగేటువంటి ఒక రిచువల్. సో, పెళ్ళయిందంటే ఇద్దరు కలిసుండాలి. మీరిద్దరు భార్యాభర్తలు, ఒకరికొకరు తోడు నీడ. అదేదో అంటారు గదా! ధర్మేచ, అర్ధేచ, కామేచ, మోక్షేచ అన్నట్టుగా ఏడడుగులు కలిసి నడిచి జీవితాంతం ఉంటామనేది మనకు చాలా ఎమోషనల్‌గా, సైకలాజికల్‌గా ఆ పెళ్లి, ఆ రిచువల్, ఆ బంధం అంతా కట్టిపడేస్తది.
ఇప్పుడు చూడండి, ఆ బంధాన్నే చాలా సింపుల్‌గా తెంచుకోవడానికి ఎన్నో మార్గాలొచ్చేసాయి. కానీ పెళ్లి చేసుకునే వాళ్ళందరూ రేపు విడిపోతామని అనుకుంటారా?
అదే ఈ గేస్‌లో ఈ పెళ్లి ఎందుకని నేను అంటున్నాను.
అనుకోరు. సీ, ఎందుకు అనంటే ఇప్పుడు చాలా వరకు మన సొసైటీలో లివింగ్ రిలేషన్స్ అనేది కూడా సుప్రీం కోర్ట్ యాక్సెప్ట్ చేసింది. పెళ్లి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇద్దరు వ్యక్తులు కపుల్స్‌గా, జంటలుగా కలిసుండొచ్చు. ఒక 6, 7 ఏళ్ల సంవత్సరాలు అయిపోయిన తర్వాత వాళ్ళకి కూడా పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఎటువంటైతే హక్కులుంటాయో ఆ హక్కులన్నీ వర్తిస్తాయనేది. సో, మేము గూడా అంతే. పెళ్ళే చేసుకోవాలని ఏం లేదు గదా! ఇద్దరు వ్యక్తులు అదే అంటున్నాను.
అదే ఓ జంట చేసుకున్నారు, అది అవసరమా అని అంటున్నాను.
That is a way of celebration. ఇప్పుడు కొంతమంది నాస్తికత్వంతో ఉండి పెళ్లి చేసుకోరు. వెళ్లి సంతకాలు పెట్టేసుకొని ఎళ్తారు. కొంతమంది కోట్ల రూపాయలు పెట్టుకొని అందరిని పిలిచి పెళ్లి చేసుకోరు. It depends on the couple.
ఆ!
How they wanted to be. So
ఇద్దరు అబ్బాయిలు గేస్ రిలేషన్‌లో ఉన్నప్పుడు ఇద్దరు ఎవరు ఎలాంటి రోల్ తీసుకుంటారు?
<coughs>
అంటే ఒకళ్ళు ఫీమేల్ రోల్, ఒకళ్ళు male role, wife and husband role ఏమన్నా పోషిస్తారా వీళ్ళు?
so
లేదంటే యాస్ it ఈస్‌గా ఇలాగ నార్మల్‌గానే ఉంటారా?
ఈ ప్రశ్న మీరు మంచం మీద జరిగేది అడుగుతున్నారా? లేకపోతే కిచెన్‌లోది అడుగుతున్నారా ఏంటి?
మీరు అన్ని విధాలుగా చెప్పొచ్చు. ఏదైనా చెప్పండి మీరు.
ఎందుకంటే ఈ ప్రశ్నకు చాలా అర్థాలుంటాయి. సో, ఎప్పుడైతే రీసెంట్‌గా సుప్రీం కోర్ట్‌లో మనకు సేమ్ సెక్స్ మ్యారేజ్‌కి సంబంధించిన ఒక పిటిషన్ పడిందో, అక్కడ మనకు గతంలో ఉన్నటువంటి chief justice of India DY Chandrachud గారి ముందు ధర్మాసనం ముందు వాదోపవాదాలు జరుగుతున్నప్పుడు నేను చాలా కేర్‌ఫుల్‌గా మొత్తం అవన్నీ వింటూ ఉన్నాననమాట. సుప్రీం కోర్ట్ హాల్ మధ్యలో జరిగే కన్వర్జేషన్. చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. మీరడిగిన ప్రశ్నే. సాలిసిటర్ జనరల్ తరపున మన భారతదేశం తరపున అడిగిన ప్రశ్న. ఇద్దరు మగవాళ్ళు గనక పెళ్లి చేసుకుంటే, లేదా ఇద్దరు ఆడవాళ్ళు గనక పెళ్లి చేసుకుంటే, <coughs> ఇందులో భార్య ఎవరు? ఇందులో భర్త ఎవరు? ఒకవేళ వీళ్ళు విడిపోవాలి అని అనుకుంటే భరణం ఎవరికి ఎవరికి ఇవ్వాలి? So, there are many legal complications వీటన్నిటిలో. ఎవరు అమ్మ అవుతారు? ఎవరు నాన్న అవుతారు?
అసలు మీకు పిల్లల్ని తీసుకునే రైటే లేదు కదా!
<coughs>
అడాప్షన్‌కి లేదు, సరోగసీకి ఛాన్సే లేదు కదా!
ఆ పేరెంటింగ్ లేదు కదా! అనేది చాలా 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 క్వెషన్స్ అన్నీ చాలా ఉన్నాయి. బట్ ఒకటే నా చిన్న సమాధానం ఏంటంటే, ఇద్దరు వ్యక్తులు కలిసుండాలని అనుకుంటే, కలిసుండడానికి సమాజంలో వాళ్ళు వివక్షతను ఇప్పుడు for example inter caste, inter religion couples కలిసుండడానికి చట్టాలొచ్చాయి. వాళ్ళు పెళ్ళిళ్ళే చేసుకోవట్లేదు. పూలదండలు మార్చుకుంటున్నారు, సంతకాలు పెట్టుకుంటున్నారు. అది వాళ్ళిద్దరి నమ్మకం. ఇదే విధానాన్ని ఇద్దరు అబ్బాయిలకి, ఇద్దరు అమ్మాయిలకి కూడా ప్రొవైడ్ చేయండి. అదే రక్షణ అనేది అదే చట్టం. వాళ్ళు కలిసుంటారా? విడిపోతారా? అని వాళ్ళెవ్వరు అడగట్లేదు. కానీ మా ఇద్దరి బంధాన్ని గనక అనైతిక బంధంగా పేర్కోవద్దు. ఎందుకనంటే ఈ దేశంలో మేము కూడా అందరి పౌరుల్లాగే మానవ హక్కులు, భారతీయ సార్వభౌమత్వాన్ని మేమందరం కూడా కలిసి పంచుకుంటున్నాం మనమందరం గూడా.
ఒకరికి ఒకలాగా, ఒకరికి ఒకలాగా ఉండకూడదు కదా! ఒకవేళ మేము కలిసుండి సమాజంలో ఏదైనా విపత్తులను తీసుకొస్తున్నా, లేదా సమాజంలో ఏదైనా విధ్వంసాలకి తీసుకొస్తున్నా, సంఘ విద్రోహులుగా ఏదైనా ఉంటే అది వేరు. కానీ ఇద్దరు వ్యక్తులు కలిసి ఉండడం వల్ల మూడో వ్యక్తికి ఏంటి బాధ ఈ సమాజంలో?
మీరు ఇంత అడుగుతున్నా, మీరు ఇంత డిమాండ్ చేస్తున్నా, ఇంత ఆవేదన వెళ్ళగక్కుతున్నా సరే, ఈ బంధం అంతా కూడా ప్రకృతి విరుద్ధం, సమాజానికి ఏమాత్రం ఆమోదించదగిన బంధం కాదు ఇది అనే ఇప్పుడు మన ఇంటర్వ్యూ చూసిన తర్వాత చాలా మంది కామెంట్స్ పెడతారు ఖచ్చితంగా. విష్ణు, మీతో మాట్లాడాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. గేస్ గురించి కావచ్చు, మొత్తానికి LGBTQ అనే కమ్యూనిటీ గురించి కూడా చాలా తెలుసుకోవాలి. మీ హక్కుల గురించి మనం మాట్లాడాలి, మీ డిమాండ్స్ కూడా చాలా వరకు జనంలోకి వెళ్ళాలి. అవి ఏమాత్రం జనం ఆమోదం పొందుతాయో కూడా చూడాలి.
సో మీరన్నట్టుగా సమాజం అనైతిక బంధంగా గుర్తించే హక్కు సమాజానికి లేదు. ఎందుకనంటే 2018 సెప్టెంబర్ 6వ తారీఖున అప్పుడున్నటువంటి 5 సభ్యులతో కూడిన ధర్మాసనం, జస్టిస్ దీపక్ మిశ్రా గారితో కూడిన ఒక పెద్ద 5 సభ్యుల ధర్మాసనం ఈ 377 ఏదైతే హోమోసెక్షువాలిటీని భారతదేశం నుండి తీసేస్తూ ఇచ్చినటువంటి ఒక చారిత్రాత్మక తీర్పు. ఆ తీర్పులోనే సుప్రీంకోర్టులో ఉన్నటువంటి న్యాయవాదులు కూడా దీని పట్ల ఇంతకాలం ఈ LGBTQ వ్యక్తుల పట్ల, ఈ స్వలింగ సంపర్కుల వ్యక్తుల పట్ల ఎంతో వాళ్ళ పట్ల మనం చాలా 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 వివక్షతగా, చాలా క్రూరంగా ప్రవర్తించాం. ఈ చట్టం వాళ్ళందరినీ క్రిమినల్స్గా పరిగణిస్తూ 7 సంవత్సరాలు జైలు శిక్ష కూడా వేసే ఇటువంటి చట్టం భారతదేశంలో ఉన్నటువంటి సార్వభౌమత్వం ఆమోదించదు అని చెప్పి అప్పుడు చారిత్రాత్మక తీర్పును ఇస్తూ యావత్ LGBTQ కమ్యూనిటీకి మొత్తం అందరికీ కూడా క్షమాపణలు.